మీరు వాడే ఇంటర్నెట్ స్పీడ్ ఎంత? మొబైల్లో అయితే 4G 5Gతో 100 Mbps వస్తుంది. ఇంట్లో పట్టుకునే బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ స్పీడ్ అయితే 1 Gbps వరకు వస్తుంది. కానీ ఏకంగా 400 TBలకు పైగా ఇంటర్నెట్ స్పీడ్ తెలుసా? అంటే సెకండ్కు 4 లక్షల Gbps speed అన్నమాట. యూకేలోని అస్టన్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ఇంత స్పీడ్ ఇంటర్నెట్ను సాధించగలిగారు. సాధారణంగా ఫైబర్ ఆప్టిక్ కేబుళ్లలో నిర్ణీత వేవ్ లెంత్ ఉన్న కాంతిని ఉపయోగించి సమాచారాన్ని ప్రసారం చేస్తారు. కాంతి ద్వారానే డేటా ట్రాన్స్ఫర్ అవుతుంది. అయితే ఒకే వేవ్ లెంత్ ఉన్న కాంతిని మాత్రమే కాకుండా వేర్వేరు వేవ్ లెంత్లో ఉన్న కాంతిని ఒకే సమయంలో ఉపయోగించడం ద్వారా శాస్త్రవేత్తలు హై స్పీడ్ ఇంటర్నెట్ను సాధించగలిగారు. ఈ టెక్నాలజీని జపాన్ శాస్త్రవేత్తలు అనుసరించిన విధానమే మూలం. కొన్నేళ్లుగా దీనిపై పరిశోధనలు చేస్తున్న జపాన్ శాస్త్రవేత్తలు కొన్ని నెలల కింద ఏకంగా 300 Tbps స్పీడ్తో డేటాను ప్రసారం చేయగలిగారు. ఇప్పుడు అదే తరహాలో టెక్నాలజీని మరింత మెరుగుపరిచి ఏకంగా 402 Tbps speed సాధించినట్లు యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ఇలియాన్ ఫిలిప్స్ వెల్లడించారు. ఆస్టన్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ఇప్పుడు మార్కెట్లో అందుబాటులో ఉన్న ఫైబర్ ఆప్టిక్ కేబుల్ ద్వారానే 402 Tbps వేగం సాధించగలిగారు. అంటే కొత్తగా కేబుళ్లను మార్చాల్సిన అవసరం ఉండదు. కేవలం డేటాను ప్రసారం చేసే చోట, రిసీవ్ చేసుకునే చోట చిన్న చిన్న పరికరాలు అలాగే యాంప్లిఫైయర్ను వాడితే చాలని శాస్త్రవేత్త ఇయాన్ ఫిలిప్స్ వెల్లడించారు. త్వరలోనే ఈ technology అందరికీ అందుబాటులోకి వస్తుందని ఆశిస్తున్నామని ఆయన పేర్కొన్నారు.